హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. Summer వచ్చేసింది కదండి, ఏప్రిల్ కూడా వచ్చేసింది, ఏప్రిల్ కూడా అయిపోతుంది, మరి మే నెల కూడా వచ్చేస్తుంది. ఇక అందుకనే మిరపకాయలు తెచ్చానండి. మరి మీరు మిరపకాయలు తెచ్చారా, పట్టించుకున్నారా లేదా అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ఇవైతే లావు మిరపకాయలు అండి. లావు మిరపకాయలు అయితే నేను 1 కేజీ తీసుకున్నాను ఊరగాయ కారం పట్టడానికి. కేజీ వచ్చేసి నాకు 300 తీసుకున్నారండి. మరి మీ మీ ఊళ్ళో రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి, తెలుసుకుంటాను. మన ఛానల్ చూసేవాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా ఎక్కడ రేట్లు ఎలా ఉన్నాయి అనేది. ఇవైతే సన్నకాయలండి. సన్నకాయలు నేను 4 కేజీలు తీసుకున్నాను. నాకు సంవత్సరం అంతా వస్తుందండి ఈ సన్నకాయలు. ఒకసారి సమ్మర్లో నేను ఎండబెట్టి ఆడించుకుంటాను అనమాట. 4 కేజీలు సమ్మర్ అంతా, సంవత్సరం అంతా వస్తుంది నాకు ఆ కారం. ఈ సన్నకాయలు అయితే 170 రూపాయలు తీసుకున్నారండి కేజీ. ఇవి కూడా మీరు కామెంట్స్లో చెప్పండి, మీ మీ ఏరియాకి వెళ్ళి ఎలా ఉన్నాయి రేట్లు అనేది. ఎందుకంటే మన ఛానల్ చూసేవాళ్ళు కూడా రేట్లు ఎక్కడెక్కడ ఎంత ఉన్నాయనేది తెలుసుకుంటారు కదా. ఇక నేనైతే ఈ కాయలు తొడాలు వలిచే పనిలో పడ్డానండి. మీకు ఒక మంచి టిప్ అండి ఈ కాయలు వలవటానికి. నేను లాస్ట్ ఇయర్ అయితే మామూలుగానే ఒలిస్తే చేతులకి ఏమి కట్టుకోకుండా నాకు ఒక్క నైట్ అంతా చేతులు మంట పుట్టినాయండి. ఈసారి కూడా అలాగే పుడతాయేమోనని నాకే ఒక ఐడియా వచ్చి ఇలా కవర్స్ ఉంటాయి కదా, మనం కూరగాయలు తెచ్చుకునేటప్పుడు వస్తాయి కదా ప్లాస్టిక్ కవర్స్, ఆ కవర్స్ అయితే ఇలా చేతికి వేసేసుకుని మన హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, అవి కూడా ఇలాగ కవర్ జారకుండా పెట్టేసుకొని మనం ఇక తొడాలు తీసుకోవచ్చండి. ఎన్ని తొడాలైనా తీసుకోవచ్చు. నాకైతే అసలు కొంచెం కూడా చేతులు మంట పట్టలేదండి. మరి ఈ టిప్ నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లేదంటే మాత్రం చేతులు మామూలుగా మంట రావు, ఒక రోజు 2 రోజులు కూడా ఉంటాయి అన్నమాట చేతులు మంట. ఇలా కవర్ కట్టుకొని మీరు ఎన్ని మిరపకాయలు తీసినా అసలు తర్వాత తర్వాత మళ్ళీ హ్యాండ్ వాష్ కూడా చేసుకోండి చేయడం అయ్యాక, ఎందుకైనా మంచిది. తప్పకుండా అయితే అందరూ ట్రై చేయండి, బాగా ఉపయోగపడుతుంది అనమాట అందరికీ. చాలామందికి మిరపకాయలు తొడాలు తీయాలంటే భయం కదా, మంట పడతాయి అనేసి. ఇలా చేయండి, మీరు ఎన్ని మిరపకాయలైనా సరే ఈజీగా తొడలు తీయచ్చు, మీ చేతులు అసలు మంట కూడా రావన్నమాట. ఇక పెద్ద కాయలు తీసేసానండి. నేను ఇలాగ కింద ఒక కవర్ వేసుకున్నాను. మీకు వీడియోలో క్లారిటీగా ఉందో లేదో, ట్రాన్స్పరెంట్గా ఉంటుందన్నమాట కవరు. ఆ కవర్ కింద వేసాను. ఇటు పక్క ఒక న్యూస్ పేపర్ వేసి తీసిన తొడాలు దాంట్లో వేస్తున్నానండి. ఎందుకంటే మనం అంతా చిరాకు చేసుకోకూడదు అనమాట. మిరపకాయలు కదా, మళ్ళీ అక్కడ మంట వస్తూ ఉంటుంది మనం నడిచినా కానీ అని మనం చిరాకు చేసుకోకుండా నీట్గా చేసుకోవాలండి. ఇప్పుడు మనం తీసిన తొడాలు ఆ న్యూస్ పేపర్లో వేస్తున్నాం కదా, ఆ పేపర్ నిండిన తర్వాత ఏదన్నా కవర్లో కానీ డస్ట్బిన్లో కానీ వేసుకుంటే మనం మిరపకాయలు తీసిన తర్వాత కూడా కింద అనేది అస్సలు పోవండి, గింజలు కానీ ఏదైనా సరే. లాస్ట్కి వచ్చేసిందండి, అయిపోయింది.
ఇదిగో ఇలా చేసుకున్నాము అంటే అసలు కింద అనేది మనకి చిరాకు అవ్వకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది, మనకి పని కూడా చాలా తక్కువగా ఉంటుంది అనమాట. అదే మనం కింద పడేటట్టు కింద వేసుకున్నాం అనుకోండి, అన్నీ మళ్ళీ కింద పడినవి అన్నీ ఎత్తుకోవాలి, ఊడ్చుకోవాలి, ఇదంతా చాలా పని ఉంటుంది అనమాట. మనం ఏదైనా చేసినా పని తక్కువగా ఉండేటట్టు అయితే చేసుకోవాలండి. ఇప్పుడైతే నేను సన్నకాయలు తీస్తున్నానండి, లావకాయలు తీసేసాను. ఈ లోపలనే కొంచెం చీకటి పడిపోయిందండి, అందుకనే మీకు అడుగున ఉన్న కవర్ అయితే పెద్దగా కనిపించట్లేదు, కింద పోసానేమో అన్నట్టుగా ఉందన్నమాట వీడియోలో చూస్తే. నాకు ఇప్పుడు కింద అయితే పోయలేదండి, ట్రాన్స్పరెంట్ కవర్ ఉంది కింద. ఈ మిరపకాయలు కూడా మనం తొడాలు తీసుకునేటప్పుడు మొత్తం ఒకసారి పోసేయకూడదండి. కవర్లు సంచిలో ఉన్న మిరపకాయలు మొత్తం ఇన్ని ఒకసారి పోసేస్తే గుట్టొచ్చేస్తుంది అనమాట. గుట్టొచ్చేస్తుంది, మన మొహం కూడా మంట పుట్టిపోద్ది అనమాట. ఆ గాలికి ఆ మిరపకాయల నుంచి వచ్చిన గాలి మన మొహానికి అంటుకొని మంట వచ్చేస్తుంది అనమాట. కొంచెం కొంచెం ఇప్పుడు నేను చూసారా, కొన్ని ఒక చేతికి సరిపడా ఒక గుప్పుడు తీసుకొని అవి ఒలుచుకొని మళ్ళీ ఇంకో గుప్పుడు కొద్దిగా తీసుకొని అలా ఒలుచుకోవాలండి ఎప్పుడైనా సరే. నేను ఒలుచుకున్న తర్వాత అసలు కింద ఒక గింజ కూడా పడలేదు, నేను అసలు ఊడ్చుకోవాల్సిన అవసరం కూడా రాలేదు, నీట్గా ఉందన్నమాట. ఈ తీసుకున్న తొడాలు కూడా న్యూస్ పేపర్లో వేసుకున్నా, అది పేపర్ నిండిన తర్వాత ఒక కవర్లో వేసుకున్నాను, మళ్ళీ తీసుకొని మళ్ళీ కవర్లో వేసుకున్నాను. అలాగనమాట. మనం ఒకసారి ఎక్కువ మిరపకాయలు పోసుకున్నామంటే మనకు కూడా గుట్టు వచ్చేస్తుందండి, మంట వచ్చేస్తుంది. అలా కొద్ది కొద్ది తీసుకొని ఇలా నీట్గా చేసుకోవాలండి. నాకు అసలు మిరపకాయలు తొడాలు తీసినట్టే లేదనమాట. తర్వాత ఇగో తొడాలన్నీ కొంచెం కొంచెం తీసుకున్నాయన్నీ ఆ కవర్లో వేసుకున్నాను. చూసారు కదా, ఎక్కడ ఏం చికాకు అనేది లేదనమాట, ఎంత నీట్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా ఇలా తీసుకోండి. ఆ తర్వాత అయితే నేను ఎండలో పెట్టేశానండి. ఫస్ట్ రోజు పెట్టినప్పుడు అయితే సరిగా ఎండ రాలేదు, నేను రెండో రోజు మళ్ళీ పెట్టాక బాగా ఎండినాయి అనమాట. మరి మీరు కూడా మిరపకాయలు ఎన్ని తీసుకున్నారు, ఏంటి, ఎంత రేటు అనేది నా కామెంట్స్లో చెప్పండి. చూసారు కదా, మరి మీరు కూడా ఈ టిప్స్ నచ్చితే కనుక తప్పకుండా ఫాలో అవ్వండి, అందరికీ బాగా ఉపయోగపడుతుందండి. మీరు అలా కవర్స్ వేసుకొని మీరు తీయండి, తర్వాత నాకు ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి మీ చేతులు మంట పుట్టా లేదనేసి. ఇక నేను తర్వాత కారం కూడా ఆడిచ్చేసానండి. ఇక కాయలు దొరికితే మామిడికాయ కారం కలుపుకోవటమేనండి. ఇక కాయలు దొరికినప్పుడైతే మామిడికాయ కారం పెడతాను, వీలైతే ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తానండి. ఆ తర్వాత రోజు మార్నింగ్ అయితే మేము ఇట్లాగా ఇడ్లీలు వేసుకొని తినేసాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.